Hi hello, welcome back to Andhra Rajadhani Properties. మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది విజయవాడ బెంజ్ సర్కిల్ నుంచి సుమారు 5 కిలోమీటర్స్ దూరంలో యనమలకుదురు తాడిగడప ప్రైమ్ లొకేషన్లో ఒక న్యూ అపార్ట్మెంట్లో 3 డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్స్ అనేవి సేల్కి వచ్చాయండి. చాలా తక్కువ ప్రైస్ అన్నమాట అండి. సో చుట్టూ అంతా కూడా మంచి క్లాస్ అండ్ డీసెంట్ ఏరియా అన్నమాట అండి. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అనేవి వీడియోలో తెలియజేస్తానండి. ఈ వీడియోని చివరి వరకు చూడండి. అలాగే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని మరియు ఫాలో అవుతూ ఉండండి. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది తాడిగడప ప్రైమ్ లొకేషన్లో ఈ న్యూ అపార్ట్మెంట్లో 3 డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్స్ అనేవి సేల్కి వచ్చాయన్నమాట అండి. ఈస్ట్, వెస్ట్, నార్త్ 3 ఫేసింగ్లో ఈ అపార్ట్మెంట్లో ఫ్లాట్స్ అనేవి సేల్కి వచ్చాయన్నమాట అండి. East facing, west facing flats అయితే మనకి టోటల్ SFT అనేది 1300 SFT ఇచ్చారండి. ప్లింత్ ఏరియాగా 1000 SFT అనమాట అండి. అన్డివైడెడ్ షేర్ కింద మనకి 54 గజాలు అనేవి రిజిస్ట్రేషన్ చేస్తున్నారన్నమాట అండి. సో అదేవిధంగా నార్త్ ఫేసింగ్లో ఉండే ఫ్లాట్ అయితే మనకి 1200 SFT అండి. దీనికి ప్లింత్ ఏరియాగా 900 SFT అనేది ఇచ్చారండి. అలాగే దీనికి అన్డివైడెడ్ షేర్ కింద 54 గజాలు అనేవి రిజిస్ట్రేషన్ చేస్తున్నారన్నమాట అండి. దీనికి లిఫ్ట్ సౌకర్యం ఉందండి. అలాగే జనరేటర్ సౌకర్యం కూడా ఉందన్నమాట అండి. అలాగే కార్ పార్కింగ్ సౌకర్యం కూడా ఉందండి. చుట్టూ అంతా కూడా సెట్ బ్యాక్సెస్ అనేవి ఉన్నాయండి. వెంటిలేషన్ పరంగా కూడా చాలా బాగుంటుందండి. సో ఇప్పుడు మనం ఫ్లాట్లోకి అయితే ఎంటర్ అవుదామండి. ఎంట్రన్స్ సింహద్వారం అనేది టేక్వుడ్ సింహద్వారం ఇచ్చారండి. దానికి మంచి wood work and polish work అయితే చేసిందనమాట అండి. సో ఇది హాల్ అనమాట అండి. కింద ఫ్లోరింగ్ అంతా కూడా టైల్ ఫ్లోరింగ్ చేశారండి. పైన POP ceiling అయితే మంచి క్లాస్ డిజైన్స్తో చేస్తున్నాయన్నమాట అండి. చుట్టూ వాల్స్ అన్నీ కూడా వాల్ కేర్ అనేవి పెట్టారండి. ఇక్కడ మనకి పక్కనే CPVC sliding window అనేది ఇచ్చారనమాట అండి. వెంటిలేషన్ పరంగా కూడా చాలా బాగుంటుంది అనమాట అండి. అలాగే మంచి కలర్ఫుల్ పెయింటింగ్ అయితే ఇచ్చారండి. సో చూడొచ్చండి, 1300 SFT అనమాట అండి. ఇది ఫ్లాట్ డబుల్ బెడ్రూమే కానీ SFT పరంగా చాలా పెద్ద SFT అనమాట అండి. చాలా స్పేషియస్గా అయితే డిజైన్ చేశారనమాట అండి. ఇదంతా కూడా బాల్కనీ స్పేస్ అండి. కిందంతా ఫ్లోరింగ్, టైల్ ఫ్లోరింగ్ అయితే చేశారనమాట అండి. ఇక్కడ చూడొచ్చండి, ఇదంతా కూడా మంచి క్లాస్ అండ్ డీసెంట్ ఏరియా అనమాట అండి. ఇదంతా హాల్ కమ్ డైనింగ్ స్పేస్ అనమాట అండి. పక్కనే మనకి ఇక్కడ ఓపెన్ కిచెన్ లాగా ఇచ్చారండి. అలానే దాని పక్కనే మనకి మాస్టర్ బెడ్రూమ్ కూడా ఇచ్చారనమాట అండి. సో ఇప్పుడు మనం ఓపెన్ కిచెన్లోకి అయితే ఎంటర్ అయ్యామండి. ఇక్కడ గ్రానైట్ గ్యాస్ కట్ అనేది ఇచ్చారనమాట అండి. పక్కనే మనకి స్టెయిన్లెస్ స్టీల్ సింక్ కూడా ఉందండి. గ్యాస్ కట్కి పై వరకు కూడా టైల్ ఫినిషింగ్ అనేది చేశారనమాట అండి. స్టోరేజెస్ కోసం మనకి సిమెంట్ ర్యాక్స్ అనేవి ఇచ్చారనమాట అండి. పైన కూడా ఒక చిన్న అటకలాగా ఉందండి. ఇక్కడ చూడొచ్చండి, కిచెన్ కూడా చాలా స్పేషియస్గా డిజైన్ అయితే చేశారనమాట అండి. ఇక్కడ మనకి విండో కూడా ఇచ్చారనమాట అండి. వెంటిలేషన్ పరంగా చాలా బాగా డిజైన్ చేశారనమాట అండి. ఇదంతా కూడా మనకి యూటిలిటీ స్పేస్ అన్నమాట అండి. అంటే వాష్ ఏరియా అనమాట అండి. ఇక్కడ మనకి సేఫ్టీగా ఐరన్ గ్రిల్స్ కూడా ఉన్నాయండి. గోడలకి పై వరకు కూడా టైల్ ఫినిషింగ్ అనేది ఇచ్చారండి. కింద ఫ్లోరింగ్ అంతా కూడా టైల్ ఫ్లోరింగ్ అనేది చేశారండి. మనకి ఇక్కడ పక్కనే వాషింగ్ మిషన్ పాయింట్ కూడా ఇచ్చారనమాట అండి. సో కిచెన్ పక్కనే మనకి ఇదంతా కూడా ఓపెన్ డైనింగ్ స్పేస్ అన్నమాట అండి. చాలా స్పేషియస్గా డిజైన్ అయితే చేశారనమాట అండి. సో ఇప్పుడు మనం మాస్టర్ బెడ్రూమ్లోకి అయితే ఎంటర్ అవుదామండి. కింద ఫ్లోరింగ్ అనేది టైల్ ఫ్లోరింగ్ అనేది చేశారనమాట అండి. పైన పిఓపి సీలింగ్ అయితే చేసిందండి. మంచి క్లాస్ అండ్ డీసెంట్ డిజైన్స్ అయితే చేశారనమాట అండి. మనకి ఇక్కడ చుట్టూ అంతా కూడా సిమెంట్ ర్యాక్స్ అనేవి ఇచ్చారనమాట అండి. అలానే గోడలకి చుట్టూ కూడా వాల్ కేర్ అనేవి పెట్టారండి. ఇక్కడ వెంటిలేషన్ పరంగా కూడా మనకి సిపివిసి స్లైడింగ్ విండో అనేది ఇచ్చారనమాట అండి. ఇక్కడ చూడొచ్చండి, చాలా స్పేషియస్గా బెడ్రూమ్ అయితే డిజైన్ చేశారండి. దీంట్లో కూడా మనకి అటాచ్డ్ బాత్రూమ్ అనేది ఇచ్చారనమాట అండి. ఇక్కడ గోడలకి పై వరకు కూడా టైల్ ఫినిషింగ్ అనేది ఇచ్చారండి. కింద ఫ్లోరింగ్ అంతా కూడా టైల్ ఫ్లోరింగ్ ఇచ్చారండి. అలానే కమోడ్ సూట్ కూడా ఇచ్చారనమాట అండి. చాలా బాగుందన్నమాట అండి. సో ఇప్పుడు మనం నెక్స్ట్ బెడ్రూమ్లోకి అయితే ఎంటర్ అయ్యామండి. కింద ఫ్లోరింగ్ అంతా కూడా టైల్ ఫ్లోరింగ్ అనేది చేశారండి. చుట్టూరా వాల్స్ అన్నీ కూడా వాల్ కేర్ అనేవి పెట్టారండి. పైన పిఓపి గ్లాస్ డిజైన్ తోటి సీలింగ్ అయితే చేశారండి. దీంట్లో కూడా అటాచ్డ్ బాత్రూమ్ అనేది ఉందండి. గోడలకి పై వరకు కూడా టైల్ ఫినిషింగ్ అనేది ఇచ్చారండి. అలానే కమోడ్ సూట్ కూడా ఉందన్నమాట అండి. ఇది డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అయినా కానీ చూడటానికి చాలా స్పేషియస్గా డిజైన్ అయితే చేశారనమాట అండి. దీని టోటల్ ఎస్ఎఫ్టీ అనేది 1300 SFT అనమాట అండి. చాలా స్పేషియస్గా డిజైన్ అయితే చేశారనమాట అండి. సో ఈ అపార్ట్మెంట్లో మనకి 3 ఫ్లాట్స్ అనేవి సేల్కి వచ్చాయండి. ఈస్ట్ ఫేసింగ్లో ఉండే ఫ్లాట్ అయితే మనకి 1300 SFT ఇచ్చారండి. అది ఇప్పుడు మనకి కేవలం 56 లక్షల ఫ్లెక్సిబుల్ ప్రైస్కి సేల్కి అనేది వచ్చిందండి. అదే వెస్ట్ ఫేసింగ్లో ఉండే అపార్ట్మెంట్ అయితే దానికి కూడా 1300 SFT అనేది ఇచ్చారండి. అది ఇప్పుడు మనకి కేవలం 55 ల్యాక్స్ ఫ్లెక్సిబుల్ ప్రైస్కి సేల్కి అనేది వచ్చిందండి. అదే మనకి నార్త్ ఫేసింగ్లో ఉండే ఫ్లాట్ అయితే 1200 SFT అనేది ఇచ్చారనమాట అండి. సో ఇప్పుడు మనకి అది కేవలం 52 ల్యాక్స్కి ఫ్లెక్సిబుల్ ప్రైస్కి సేల్కి అనేది వచ్చాయండి. ఈ మూడు కూడా మనకి డైరెక్ట్ ఓనర్ సేల్ ప్రాపర్టీ కింద సేల్కి అయితే వచ్చాయండి. ప్రాపర్టీ కానీ మీకు నచ్చితే డైరెక్ట్ ఓనర్తోనే మాట్లాడిస్తాం అన్నమాట అండి. స్క్రీన్ మీద కనబడుతున్న మా మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేస్తే ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అనేవి మీకు తెలియజేస్తామండి. అలాగే లైవ్ విజిట్ కూడా చేపిస్తాం అన్నమాట అండి. సో ఎవరు కూడా మిస్ చేయమాకండి, చూసి తీసుకోవడానికి ట్రై చేయండి. ఇప్పుడు మనకి ఇది మంచి ప్రైమ్ లొకేషన్లో ఒక న్యూ అపార్ట్మెంట్లో ఫ్లాట్స్ అనేవి సేల్కి వచ్చాయండి. సో ఎవరు కూడా మిస్ చేయమాకండి. అలాగే మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ మరియు ఫ్యామిలీ మెంబర్స్కి వీడియో అనేది షేర్ చేయండి. వారిలో ఎవరికన్నా ఈ ప్రాపర్టీ అనేది యూజ్ అవ్వచ్చండి. అలాగే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు ఫాలో అవుతూ ఉండండి. వాటి లింక్స్ అనేవి కింద డిస్క్రిప్షన్లో ఇస్తానండి. Thank you.